Welcome to Janahitam T V. ఇక పొలిటికల్ న్యూస్ చూస్తే, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అధికారంలోకి ఏ పార్టీ వస్తుందనే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని సామాజిక మాధ్యమాలతో పాటు స్వచ్ఛంద సంస్థలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా సర్వేలు నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో స్వచ్ఛంద సంస్థలు పద్దెనిమిది సర్వేలు నిర్వహించాయి. ఈ పద్దెనిమిది సర్వేలన్నీ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ అధికారంలోకి వస్తుందని తేల్చి చెప్పాయి. కానీ తెలుగు తమ్ముళ్ళు పెదబాబు, చిన్నబాబు మాత్రం మరోసారి టీడీపీ అధికారంలోకి వస్తుందని తమ సొంత మీడియాలో డప్పు కొడుతూ ప్రచారం చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా మరో సర్వే వెలుగు చేసింది. ఈ సర్వే కేవలం టీడీపీ కంచుకోట విశాఖపట్నం జిల్లాలో మాత్రమే నిర్వహించింది. ఈ సర్వే ఫలితాలు వెలువడిన తర్వాత తెలుగు తమ్ముళ్ళు ముక్కున వేలు వేసుకుంటున్నారు. నాటి నుంచి నేటి వరకు టీడీపీ కంచుకోటగా వ్యవహరించిన విశాఖ ప్రజలు వచ్చే ఎన్నికల్లో జగన్ మద్దతుగా నిలిచేందుకు సిద్ధమయ్యారని తెలిపింది. విశాఖ జిల్లా పరిధిలో మొత్తం ఎనిమిది స్థానాలు ఉండగా అనకాపల్లి పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ స్థానాలున్నాయి. గ్రామీణ స్థాయిలో ఉన్న ప్రజల దగ్గరికి వెళ్లి వారు ఏ పార్టీకి మద్దతు ఇవ్వనున్నారు అనే విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేసింది వెబ్ మీడియా. జిల్లా వ్యాప్తంగా దాదాపు యాభై ఏడు శాతం మంది ప్రజలు జగన్ కు ఒక్కసారి అవకాశం ఇవ్వాలంటున్నారని తెలిపింది. జగన్ ముఖ్యమంత్రి అయితే మళ్లీ వైఎస్ఆర్ పాలన చూస్తామని అంటున్నారు. అలాగే లోటు బడ్జెట్ లో ఉన్న రాష్ట్రానికి బాబు తప్ప వేరే దిక్కు లేదు అని, కేంద్రం మోసం చేసింది అని, బాబుకి అనుభవం ఉంది అని చెప్పిన వాళ్ళు ఇరవై ఐదు శాతం వరకు ఉన్నారని తెలిపింది. తటస్థంగా ఉన్న వాళ్ళు పదిహేను శాతం వరకు ఉన్నారని, వాళ్లకు జగన్ కు అవకాశం ఇవ్వాలా వద్దా అనే నిర్ణయం తీసుకోవడానికి ఇంకా సమయం రాలేదంటున్నారు. కానీ బాబు మీద మాత్రం వ్యతిరేకంగా ఉన్నారని తెలిపింది. వచ్చే ఎన్నికల్లో janasena party ప్రభావం కనీస స్థాయిలో ఉంటుందని ఈ సర్వే తెలిపింది. అలాగే కాపులో చాలా మంది పవన్ జగన్ తో పొత్తు పెట్టుకుంటే బాగుంటుందని చెప్పారని ఈ సర్వే వివరించింది. మొత్తం మీద విశాఖలో జగన్ జాగ్రత్తగా పావులు కదిపితే విశాఖ జిల్లా పరిధిలోకి వచ్చే పార్లమెంట్ స్థానంతో పాటు ఎనిమిది అసెంబ్లీ స్థానాలు వైసీపీ గెలుచుకోవడం ఖాయమని ఈ సర్వే తెలిపింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా జనహితం టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.